Hello everyone, welcome back to our channel. Chicken ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా ఒక చిక్కటి గ్రేవీ యాడ్ చేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకొని 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మంచిగా పీసెస్ అన్నిటికీ పట్టే విధంగా మారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 3 లవంగాలు, 3 ఇలాచి, ఒక 3 దాల్చిన చెక్క, ఒక హాఫ్ టీ స్పూన్ గసగసాలు, ఒక పావు టీ స్పూన్ సోంపు తప్పకుండా వేసుకోండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇవి ఫ్రై అయ్యాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇవి చల్లారాక పేస్ట్ చేసుకోవాలండి. ఒక 10 కాజు ముందే నానబెట్టుకున్నాను, అవి కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ కొబ్బరి పొడి కూడా వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా చేసుకోండి, పేస్ట్ అనేది పలుకులుగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 table spoon oil, 1 tea spoon నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, షాజీరా, స్టార్ అనాసి ఇవన్నీ వేసుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోండి. అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకున్నాక మనం మారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని ఒక 5-10 మినిట్స్ తర్వాత కారం యాడ్ చేసుకోండి. కారం కూడా మంచిగా ఉడికిపోయాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి వేసుకోండి. మీకు రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ అనేది పీస్కు మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ని ఇస్తుంది. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక 1 మినిట్ పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ రైస్ ఇంకా రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching.